Praise the Lord brother. నా పేరు లక్ష్మీ దుర్గ. నేను సామర్లకోట నుంచి మాట్లాడుతున్నాను. నాకు గ్యాస్ట్రిక్ పెయిన్, తర్వాత తేన్పులు ఎక్కువ రావడం, అప్పుడే వారం రోజుల నుంచి నేను బాధపడుతున్నాను. కానీ నేను ఒక ఒకటి అనుకున్నాను, బ్రదర్ ఇలా చెప్పడం, లేనిది ఉన్నట్టుగా పలకండి అని చెప్పడం నేను విన్నాను. చాలా వీడియోస్ అవి చూశాను, సాక్ష్యాలు విన్నాను. తర్వాత నేను అనుకున్నాను, అయితే నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇప్పుడు నా ఆరోగ్యం బాగున్నందుకు వందనాలు యేసయ్య అని అనుకున్నాను. అలాగే రెండు రోజుల్లోనే నాకు అన్నీ తగ్గినాయి. నేను ఇలా సాక్ష్యం చెప్పుకుంటాను, నన్ను సాక్షిగా నిలబెట్టు అని నేను అడిగాను దేవుణ్ణి. అలాగే నన్ను సాక్షిగా నిలబెట్టారు. ఇప్పుడు నేను ఇలాగ సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను brother.
Praise the Lord brother. నా కొడుకు స్కూల్ ఫీజు కట్టడానికి నా దగ్గర మనీ లేవు. నేను ఎవరిని కూడా అడగలేదు. దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అడ్వాన్స్ కట్టడానికైనా నాకు అమౌంట్ కావాలి యేసయ్య, మీరు ఇచ్చినందుకు వందనాలు అని టూ డేస్ నుంచి స్తుతిస్తూ ఉండగా ఈరోజు ఇద్దరి దగ్గర నుంచి నేను అడగకుండానే దేవుడు నాకు five thousand five hundred rupees ఇచ్చేలా చేశాడు. అందుకని అందులో కృతజ్ఞత కానుకగా నేను దేవునికి ఇవ్వాలనుకున్నాను. అందుకే ఫైవ్ ఫిఫ్టీ మీకు ఫోన్పే చేశాను. మా కోసం ప్రార్థించండి. మీరు ప్రార్థిస్తున్న ప్రార్థన మమ్మల్ని ఎంతగానో బలపరుస్తుంది.